హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక విషయం మీద మాట్లాడదాం అనుకున్నాను. ఏంటంటే, నిన్న ఒక కార్టూన్ చూశాను. అదేంటంటే, భర్త భార్యను కొడితే భార్య తల్లిగారింటికి వెళ్ళిపోతుంది. అదే భార్య తిరగబడి భర్తను కొడితే భర్త ఎటు వెళ్ళాలి అని. అయితే మీరు మీ స్నేహితునికి ఇచ్చిన సలహా ఏంటంటే, అందరూ ఒకటే ఇచ్చారు, బారుకు వెళ్తాడు అని. అవునా? బారుకే వెళ్ళాలా? వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళకూడదా? సైలెంట్గా ఉండకూడదా? దేవాలయానికి వెళ్ళకూడదా? అమ్మా నాన్న ఎవరికీ లేరా? మంచి మాటలు మంచి ఎవరు చెప్పరా? బారుకు వెళ్తే ఏమవుతుంది? తాగుతాడు, ఎక్కడో పడతాడు, మళ్ళీ హాస్పిటల్ ఖర్చు, మళ్ళీ ఈ భార్యని సేవ చేయాలి. అవునా? అంత దూరం రాకుండా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి కాస్త సలహా అడిగి, అమ్మ అయితే కడుపు చూస్తుంది, కొడుక్కి ముందు అన్నం పెడుతుంది, ఆ తర్వాత బుజ్జగించి ఏం జరిగింది నాన్న అని అడుగుతుంది. అవునా? అలాంటప్పుడు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళొచ్చు కదా. అమ్మ దగ్గరికి వెళ్ళి ఎందుకు ఆమె అలా కొట్టాల్సి వచ్చింది తెలుసుకుంటుంది కదా. తప్పు ఎవరిది? అమ్మాయిదా, ఈ భర్తదా? కదా, మంచిదే కదా. ఎవరైనా ఎప్పుడైనా బారుకు వెళ్ళమని సలహా ఇవ్వకండి మీ ఫ్రెండ్స్కి. మంచి సలహా ఇవ్వండి. తాగడం వల్ల అతని ఆరోగ్యం చెడిపోతుంది, డబ్బు పోతుంది, ఆరోగ్యం పోతుంది కదా. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఏముంటుంది? తెల్లవారితే మళ్ళీ ఒకరికొకరు ముఖాలు చూసుకోవాల్సిందే. అవునా? అలా ముఖం చూసుకోవాలనుకుంటే అక్కడే ఉండి లేదా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి బుదరకిచ్చుకోవాలి, ప్రేమను పంచాలి. అంతేగాని బారికి వెళ్ళి తాగు, లేదా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళు, రెండో కాపురం పెట్టు. ఎన్ని రోజులు పోతావు రెండో కాపురం పెడితే? అప్పుడు డబ్బు పెట్టవా? అక్కడ డబ్బు, ఇక్కడ పిల్లలకు నువ్వేం నేర్పిస్తున్నావు? నీ పిల్లలకు నీవు తర్వాత వాళ్లకు ఇలాగే వెళ్ళమని చెప్తున్నావా కదా? అలా కాదు. ఇంట్లో ఎలా ఉండాలి, భార్య దగ్గర ఎలా ఉండాలి, భార్యను ఎంత ప్రేమగా చూసుకోవాలి, అలాంటి కొట్లాటలు ఎందుకు వస్తున్నాయి? తప్పు ఎవరిది? ఇద్దరు కూర్చొని ఆలోచించుకోండి. ఓకేనా? ఎలా? మీకేమన్నా సలహాలు కావాలంటే నన్ను అడగండి.
ముందైతే అమ్మ దగ్గరికి వెళ్ళమని చెప్పండి. అమ్మ లేదు అంటారేమో మీరు. అమ్మవారు ఉంటుంది, గుడిలో తల్లి ఉంటుంది. గుడిలోకి వెళ్ళి మీ సలహా, మీకు వచ్చిన బాధ అంతా చెప్పుకోండి. అక్కడ మిమ్మల్ని ఎవరు ఏమీ అనరు. ఒక 15 నిమిషాలు, ఒక అర్ధగంట, ఒక గంట కూర్చోండి. మీకు బాధేస్తే ఆ బాధ అంతా తీరిపోయేదాకా, అంటే తీరిపోతుంది, తప్పకుండా తీరిపోతుంది. ఆ తల్లి తప్పకుండా తీరుస్తుంది. ఎప్పుడైనా ఎవరికైనా బాధ కలిగినా అది అమ్మతోటే చెప్పుకోవాలి. కన్న తల్లి దగ్గరలో ఉంటే కన్న తల్లికి చెప్పుకోండి, లేదా అమ్మవారి గుడికి వెళ్ళి చెప్పుకోండి. అమ్మవారి గుడి దగ్గర లేదు, అయ్యగారి గుడి ఉంటుంది, అయ్యగారికి చెప్పుకోండి. తప్పులేదు. కానీ తాగండి, తాగి రోడ్డు మీద పడండి. తాగి రోడ్డు మీద పడ్డాడు అనుకోండి, రేపొద్దున పిల్లలు బయటకు వెళ్తే వీళ్ళ నాన్న నిన్న రోడ్డు మీద పడ్డాడ్రా అని అంటారు. పిల్లలకి ఎంత బాధగా ఉంటుంది, ఒక్కసారి ఆలోచించండి. ఓకేనా? అన్నట్టు మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఎవరు ఎప్పుడు ఇలా తాగాలి అని సలహా ఇవ్వకుండా ఉంటారు. కొంతమంది మారినా సంతోషం. ఓకేనా? తప్పకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఈ అమ్మ మాటగా. ఓకే.